Hi friends, welcome to my channel Harika's happy vlogs. ఈరోజు day twenty second of Vishnu Sahasranamam parayanam. ఈరోజు ప్రసాదం carrothalwa. మనలో ఎక్కువ మంది ఇష్టపడే స్వీట్ హల్వా రకరకాల ఐటమ్స్తో తయారు చేస్తారు. అయితే క్యారెట్ హల్వాకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తక్కువ పదార్థాలతో తక్కువ సమయంలో తయారు చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండే ఈ carrothalwa ఎలా తయారు చేయాలో చూద్దామా? క్యారెట్లో రకాలు ఉంటాయి. ఒకటి రెడ్ కలర్లో ఉంటుంది, ఇంకొకటి మనం రెగ్యులర్గా యూజ్ చేసే క్యారెట్. క్యారెట్ హల్వాకి రెడ్ కలర్లో ఉన్న క్యారెట్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే క్యారెట్ అయినా పర్వాలేదు. నేను నార్మల్ క్యారెట్ని యూజ్ చేస్తున్నాను. ముందుగా క్యారెట్ని శుభ్రంగా కడిగి పీల్ తీసుకుని తురుముకోవాలి. మీరు పలుకులుగా తినడం ఇష్టపడితే పెద్ద రంధ్రాలు ఉన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా పర్వాలేదు. క్యారెట్ని ఇలా తురుముకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసి కట్ చేసిన బాదం, జీడిపప్పు వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్ యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తురుముకున్న క్యారెట్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను తురిమిన క్యారెట్ కరెక్ట్గా ఈ వన్ కప్ వచ్చింది. మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయి ఎయిటీ పర్సెంట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుముని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే హల్వా అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే క్యారెట్ తీసుకున్నానో దాంతో హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యి క్యారెట్లో బాగా కలిసిన తర్వాత కాచి చల్లారిన పాలు వేసుకోవాలి. క్యారెట్ తురుము ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో పాలు కూడా యాడ్ చేశాను. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పాలల్లో క్యారెట్ బాగా ఉడికి దగ్గర అయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పావు కప్పు కండెన్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్ క్యారెట్ తురుముకి త్రీ ఫోర్త్ కప్ షుగర్ పడుతుంది. నేను ఇందాక హాఫ్ కప్ షుగర్ వేసాను కాబట్టి ఇప్పుడు one fourth cup condense milk add చేశాను. మీరు కూడా ఒకసారి షుగర్ అండ్ కండెన్స్ మిల్క్తో ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంది. మీడియం ఫ్లేమ్లో ఇలా తిప్పుకుంటూ కాస్త దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని మరోసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrothalwa రెడీ. పండుగలు, శుభకార్యాలకి చాలామంది ఈ క్యారెట్ హల్వాని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే ఈ క్యారెట్ హల్వాని సేమ్ ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ స్వామికి నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత విష్ణు సహస్రనామం చదువుకుని నా ట్వంటీ సెకండ్ డే పారాయణాన్ని కంప్లీట్ చేసుకున్నాను.
అమృత్యుః సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణ శాస్తా విశ్రుతాత్మా సురారిహ.
ఇది ట్వంటీ సెకండ్ శ్లోక విష్ణు సహస్రనామంలో. రోజుకొక శ్లోకతో విష్ణు సహస్రనామాన్ని అందరూ ఈజీగా నేర్చుకోవాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకో ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share and subscribe to my channel. Thank you.